పేరులో అమృతం, వీధుల్లో దుర్గంధం. అది పేరుకే అమృతనగర్. అయితే అక్కడ ఊరంతా దుర్గంధమే. కడప జిల్లా ప్రొద్దుటూరు కొత్తపల్లి పంచాయతీలో ఉంటున్న అమృతనగర్ మడూరు రోడ్డు పరిధిలో దాదాపు ముప్పై వీధులు దాకా ఉన్నాయి. ఏళ్లు గడుస్తున్నా అమృతనగర్ ఊరు పెరుగుతుంది గాని అభివృద్ధి మాత్రం అటకెక్కుతోంది. ప్రధానంగా కొత్తపల్లి పంచాయతీలో చేర్చి దశాబ్దాలు దాటుతున్నా కనీస వసతులతో కూడిన అడ్డరోడ్ల ఏర్పాటు జరగలేదు. మురుగు కాలువలు సైతం ఏర్పాటు చేయలేదు. ప్రధాన రహదారి తప్ప అంతర్గత రహదారులు అధ్వానంగా ఉన్నాయని అమృతనగర్ వాసులు వాపోతున్నారు. దీంతో ఇక్కడ ప్రజలు వర్షాకాలంలో గతుకుల రోడ్లు బురదమయమవడంతో స్థానికుల రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తోంది. కొత్తపల్లి పంచాయతీ ఏర్పడినప్పటి నుంచి బడుగు, బలహీన వర్గాల ప్రజలే అక్కడ అధికంగా నివాసముంటున్నారు. ఎక్కువగా కూలీ పనులు చేసుకునేవారే ఈ ప్రాంతంలో ఉండటం విశేషం. ప్రభుత్వాలు మారుతున్నా, ఎంతోమంది సర్పంచులు వచ్చి హామీలిస్తున్నా కనీస స్థాయిలో రహదారులు కూడా నిర్మించలేదని స్థానికులు వాపోతున్నారు. ఈ పంచాయతీ అంతా ఊరికి చివరగా ఉంటుంది. వర్షాకాలంలో నీళ్లు పోయేందుకు వీల్లేక రోడ్లపైనే ప్రవహిస్తుండడంతో పంచాయతీ వాసుల బాధలు వర్ణనాతీతం. ఇప్పటికైనా అధికారులు స్పందించి అమృతనగర్లో ఉన్న ప్రజలకు పక్కాగా అడ్డరోడ్ల రహదారులు నిర్మించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కొత్తపల్లె పంచాయతీ శివారు ప్రాంతంగా ఉన్న అమృతనగర్లో మడూరు రోడ్లోని తూర్పు భాగాన జనాభా సుమారు ఐదు వేల మంది నివసిస్తున్నారు. ఇక్కడ సుమారు ముప్పై వీధులున్నాయి. పూర్తిగా నేటికి గ్రామీణ ప్రాంత వాతావరణం ఇక్కడ కనిపిస్తుంది. రెండు దశాబ్దాలవుతుంది పంచాయతీ ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు నాలుగు పాలక మండళ్లు మారాయి. అయితే నేటికి అక్కడి పంచాయతీ పాలకులు వేసిన రోడ్లే ఉన్నాయని స్థానికులు వాపోతున్నారు. పూర్తిగా ఊరికి శివారు ప్రాంతం కావడంతో పాటు పాలకుల నిర్లక్ష్యం వల్ల అభివృద్ధికి నోచుకోలేదని ఇక్కడ నివసిస్తున్న పంచాయతీ వాసులు వాపోతున్నారు. పాలకులు, అధికారులు దృష్టి సారించి కనీస సౌకర్యాలు కల్పించాలని అమృతనగర్ వాసులు కోరుతున్నారు.
మొన్న నీళ్ళలో వస్తుంటే అంగడి పోతుంటే జారి పడినా నేను పిల్లల్ని వేసుకొని. ఈరోజు ఈడ దాటితే ఆడ పోయి వాళ్ళకు ఆ గుంటలోకి పోయి. ఈ నీళ్లు పోయడానికి లేదు. ఆ పక్క వాళ్ళు లేరు, అది ఏం లేదు. ఈ పక్క వాళ్ళు అది ఏం లేదు. ఈ ఐదులు ఎట్లాగా పది రోజులు అవుతుంది. ముప్పటి పాములు బొమ్మలు వచ్చే పిల్లలు తిరిగే పని ఏ రకం చేయాలి మేము?
కరెంటు కరెంటు లేదు.
ఇటుంటే ఉండరు కానీ ఉంటే ఏం సార్థకం అవుతుంది మాకు? ఇక్కడ కాలువ వల్ల నీళ్ళు పోయేదానికి లే. తిరగాలనే బరువు అవుతుంది నీళ్ళలో. పిల్లలు తిరగాలనే బరువు అవుతుంది, పెద్దలు తిరగాలనే బరువు అవుతుంది.
కరెంటు కూడా లేదను.
వాళ్ళు ఒకసారి వచ్చి చూసుకొని పోతే కదా ఇక్కడ వచ్చి మనం ఏం మాట్లాడడానికి.
ఇక్కడ రా రావడమేలే.
కరెంట్ లేదు, కరెంట్ వేపిస్తాను అంటారు వచ్చినప్పుడు. ఆ కరెంట్ వెలగదు, ఏం వెలగదు.
ఎవరు ఎవరు?
ఎవరప్ప వస్తానంటాడు వస్తానంటారు, రారు. వీళ్ళందరూ సత్యాలం కాడికి పోయినా పంపించపోమంటారు, వాళ్ళు సత్యాలం వాళ్ళు రారు. మేము ఎవరికి పోయి చెప్పుకోవాలి మేము? వాళ్ళకి చెప్పుకోకుంటే మేము ఎక్కడ పోవాలిగా?
ఆడికి వదలాలు పోతే అయిపోయామంటాడు, నాకు అవ- అక్కడ ఓట్ల వాళ్ళైనా అయిపోతాడు.
అదే ఇప్పుడు ఇరవై ఏళ్ళు అయిందండి మేము ఇక్కడికి వచ్చి. ఇంత మటుకు రోడ్లు లేవు, ఏమి లేవు, జారి పడుతున్నారు బురద నీళ్ళల్లో జనము. చాలా ఇబ్బందిగా ఉంది రోడ్లు లేక కాలువలన్నీ. నేను మూడు మాటలు పడ్డా, నేనే మూడు మాటలు పడ్డాను. ఇదిగో ఇదంతా మొక్కం గిక్కం తొక్కిపోయి మోకాళ్ళు నడవనీక చాలా ఇబ్బందిగా ఉందండి. అంతా అట్లా పెట్టుకుంటే మాకు చాలా సమస్యలుగా ఉన్నాయి. మురుగు నీళ్ళ నీళ్ళలోకి వస్తున్నాయి, గలీజ్ అయ్యి జ్వరాలు అవి కూడా వస్తున్నాయండి. అది కొంత చూసుకొని
మీరు ఎవరికి చెప్పినారు? ఎవరికైనా చెప్పినారా?
ఎందుకు చెప్పట్లా, బాగానే చెబుతున్నారు. చెప్పినా వచ్చి చూస్తున్నారు, పోతున్నారు, చూసిపోతున్నారు అంతే.
ఏమంటే చేస్తాను.
ఇంకట్ట పెట్టుకొని మేము ఇంకెన్నాళ్ళు ఇట్లా నీళ్ళల్లో ఉండాలి అని
అది ఎవరికి చెప్పినారమ్మా?
మా మామూలుగా వాళ్ళకి రోడ్లు వేసిన వాళ్ళకి వాళ్ళందరికీ అక్కడ సచివాలయం కాడ పోయి చెప్పొచ్చాం కదా. చెప్పితే చూస్తాంలే చేస్తాంలే అంటున్నారు, ఎవరు కాలు పట్టించుకోవట్లేదు.
నాయకులకు
నాయకులకి అదే ప్రసాద్ మామూలుగా రాసుకుని ప్రసాద్ వాళ్ళకి కూడా చెప్పాం కదా, ఈయనకి శివచంద్రారెడ్డి వాళ్ళకు చూసిపోయారు కదా వాళ్ళు కూడా వచ్చి.
ఏం చెప్పినారు?
ఇంకేం చెప్పారు, పోయి చాలా మంది పోయి అడిగి వచ్చారు. అడిగి వచ్చినాక చూద్దాంలేమ్మా చేద్దాంలేమ్మా అంటున్నారు. ఈయనంతే జారి పడుతున్నారు ఆ నీళ్ళల్లో.